కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్ కార్పొరేట్ శక్తుల ఆస్తులు పెంచే విధంగా ఉందని, ఈ బడ్జెట్ సామాన్య ప్రజలు, రైతులకు ఏమాత్రం సానుకూలంగా లేదని, బీజేపీ విధానాలతో భారతదేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమవుతోందని, అంతర్జాతీయ మార్కెట్లో రూపాయి విలువ దారుణంగా పతనమైందని, విదేశీ అప్పులు విపరీతంగా పెరిగిపోయాయని, ఇదే పరిస్థితి కనుక కొనసాగితే దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడం ఖాయమని భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ ఆరోపించారు. కేంద్ర బడ్జెట్ను నిరసిస్తూ Tirupati లో అంబేద్కర్ విగ్రహం వద్ద బుధవారం సీపీఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి రామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచే కార్పొరేట్లకు ఊడిగం చేస్తోందన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఏనాడు సామాన్య ప్రజల గురించి ఆలోచించడం లేదన్నారు. దేశంలో నిరుద్యోగ సమస్య తీవ్రంగా పెరిగిపోతున్నప్పటికీ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. రైతులు తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం, గిట్టుబాటు ధరల కోసం ఏళ్ల తరబడి పోరాటం చేస్తున్నప్పటికీ మోదీ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదన్నారు. 100% ఎఫ్డీఐ ఇస్తామని చెప్పడం వల్ల ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేటు పరమయ్యే అవకాశం ఉందన్నారు. కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అంబానీ, అదానీ ఆస్తులు పెంచడానికి కృషి చేస్తోంది తప్ప సామాన్య ప్రజల గురించి పట్టించుకోవడం లేదని రామకృష్ణ విమర్శించారు. 2014లో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా నరేంద్ర మోదీ ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చలేదన్నారు. ధరలు తగ్గించలేదని, ఉద్యోగాలు ఇవ్వలేదని, రైతుల సమస్యలు పరిష్కరించలేదని, నల్లధనం వెనక్కు తెప్పించలేదని తెలిపారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం ఓ పథకం ప్రకారం ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేస్తోందన్నారు. రాబోయే రోజుల్లో దేశ ఆర్థిక వ్యవస్థ దారుణంగా తయారు కాబోతోందన్నారు. అంతర్జాతీయ విపణిలో మన రూపాయి విలువ విపరీతంగా పడిపోవడానికి మోదీ ప్రభుత్వ విధానాలే కారణమన్నారు. అందుకే కేంద్రంలో నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ను నిరసిస్తూ దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నాయన్నారు. ఈ ఉద్యమానికి ప్రతిపక్ష పార్టీలు కూడా మద్దతుగా నిలవాలని రామకృష్ణ పిలుపునిచ్చారు. ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న నరేంద్ర మోదీని నిలదీయాలని ఆయన కోరుకున్నారు. నరేంద్ర మోదీ తన అమెరికా పర్యటన సందర్భంగా కూడా అదానీకి తొత్తుగా వ్యవహరించారని రామకృష్ణ ఆరోపించారు. అమెరికాలో ఉన్న భారతీయులకు సంకెళ్లు వేసి డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం నిరంకుశంగా వెనక్కు పంపుతూ ఉంటే ఈ అంశంపై నరేంద్ర మోదీ కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం బాధాకరమన్నారు. అయితే అదానీ కోసం మాత్రం ట్రంప్ వద్ద మాట్లాడుతున్నారన్నారు. అదానీకి ఊడిగం చేయడానికే పాలకులు అన్ని మతాలను గౌరవించాలని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అభిప్రాయపడ్డారు. Tirupati లో కొంతమంది మీడియా ప్రతినిధులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉద్దేశించిన అడిగిన ఓ ప్రశ్నకు సమాధానంగా రామకృష్ణ స్పందించారు. రాష్ట్ర ప్రభుత్వాలపై ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారన్నారు. పవన్ కళ్యాణ్ తన పార్టీ ఎజెండా పక్కన పెట్టి బీజేపీ ఎజెండా నెత్తిన పెట్టుకుని సనాతనవాదంతో తిరుగుతున్నారని విమర్శించారు. ఇక బీజేపీ వ్యవస్థలను తమ గుప్పిట్లో పెట్టుకుని భారతదేశాన్ని నాశనం చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో సీపీఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు, జిల్లా కార్యదర్శి పి మురళి, జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నం పెంచలయ్య, రాధాకృష్ణ, విశ్వనాథ్, రవి, సిపిఎం జిల్లా కార్యదర్శి నాగరాజు, జయచంద్ర, లక్ష్మి, సుబ్రహ్మణ్యం, సాయిలక్ష్మి, సిపిఐఎంఎల్ నాయకులు హరికృష్ణ, వెంకటరత్నం, పలువురు ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్కు నిరసనగా మా నిరసన తెలియజేస్తా ఉన్నాం.
ఇవాళ కార్పొరేట్లకు ఊడిగం చేస్తూ వాళ్ళ ఆస్తులు లక్షల కోట్ల రూపాయలకు పెంచుతూ మరోవైపు సాధారణ ప్రజల యొక్క సమస్యలను గాలికి వదిలేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 10 ఏళ్ల కాలంలో ఏ ఒక్కనాడు కూడా రైతుల సమస్యలు పరిష్కారం చేయడానికి పూనుకోలే. కనీస మద్దతు ధర ఇవ్వడానికి కూడా వీరికి చేతులు రావడంలే. ధరలు పెరిగిపోయినాయి, నిరుద్యోగ సమస్య పెరిగిపోయింది, బ్లాక్ మనీనంతా కూడా వెనక్కు తెప్పిస్తామని మాట ఏమాత్రం కూడా పాటించకుండా ఇవాళ బ్యాంకులను దోపిడీ చేసిన వ్యక్తులందరూ కూడా విదేశాలకు పరిగెత్తిపోతూ ఉంటే దానికి కూడా ఈ ప్రభుత్వం సహకరిస్తూ ఉంది. పైగా నిన్న బడ్జెట్లో 100% FDIకి అనుమతించడం ద్వారా రాబోయే రోజుల్లో ఎంతో ప్రఖ్యాతిగాంచిన లక్షల కోట్ల రూపాయల సంపద కలిగిన మన ఇన్సూరెన్స్ కంపెనీలన్నీ కూడా ప్రైవేట్ పరం కాబోతా ఉన్నాయి. పబ్లిక్ రంగ పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రైవేట్కి అప్పచెప్తా ఉన్నారు. కాబట్టి ఈ బడ్జెట్కు నిరసనగా వామపక్ష పార్టీల పిలుపు మేరకు, జాతీయ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కూడా మేము నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం.